నా నా ఫోటో వేసి మరీ రాసి దానికి అవి ఫోన్ వస్తావు తీసి నా ఫోటో వేసి మరీ రాసి చూ నేను నా దాని వచ్చాను నేను బాగా ఈదారి కోసం ఉండాలా కోసం వచ్చా నీకు నేను రాసి ఏమో రాస్తా చూసుకో నేను లీగల్ మైనింగ్ చేయడం తప్ప క్రమంగా వ్యాపారం చేసే ఉద్దేశం నాకు లేదు అని చెప్తున్నారు భూమనార్డు తాను చైనా పోయిన వాస్తవం ఏది అయితే మాకే ఎట్లా ఉందో కొడుకు అని తెలుసుకోవడం వెళ్ళినా తర్వాత కొనుగోలు దాకా ఒప్పందకోలేదు కాదని రోడ్ రాసావు బాబు నీ సంబంధించి ఏం రాసి నాకు మళ్ళీ అంటావ్ ప్రసాద్ గారు మీరంటే మా గౌరవం జర్నలిజ్ అంటే గౌరవం

రాసేస్తాను నా ఇష్టప్రం బిపిఆర్ రాసేదానికి చేతులు వస్తాయి చేతులు ఎట్టు వస్తాయి రాసేదానికి గతం గుర్త ఒకసారి గతం గుర్తెచ్చుకో ఇప్పుడు బీపీఆర్ గారు వ్యాపారాలు ఎంత గారు మెలకు పెట్టే ఖర్చు ఎంత ఈ వ్యాపారాలు జోరేన్ ప్రసాద్ గారు దీంట్లో మాకు ఇప్పుడు వివరణ చెప్పండి లేదంటే మీ దగ్గరకు వచ్చి అయ్యా బలవంతంగా నా కాడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు యాభై శాతం తీసుకున్నాడు చెప్పి నిరూపించండి భయపడి ఆయన రాశారు సంచుల్లో దోచుకునేసాడు దొంగ దొంగరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆస్తులు ఎంత ప్రేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వ్యాపారాలు ఎంత హలో నెలకి దొరిపెట్టే ఇదంతా గారి ప్రభాకర్ రెడ్డి గారు ప్రజల కోసం పెట్టే డబ్బు ఎంత మైనింగ్ ఎంత ఈ సంవత్సర కాలం పాటు నీ కాదు రికార్డ్స్ ఉన్నాయి లేదంటే అధికారులు గారు తీసుకో అసలు ఎంత మైనింగ్ జరిగింది ఎన్నికలకు ముందే ఆయన ప్రణాళిక రచించాడు ఆయన గురించి తెలిసి నువ్వు రాస్తున్నారా మేము ఇంతకంటే మాట్లాడితే వేరే విధానం నీ కాడు మీరు చెప్పి తేవాల్సిందేది మీరు కాము కాంగ్ కూర్చో ఉంటారంటే కుదర మీరు చెప్పి తేవాల్సిందే మీరు మీద ఏమైనా ఆధారం లేదు పోదాం రండి చైదాపురం ఎక్కడ వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడ మైనింగ్ చేశాడు లేదు ఎవరి సంచులో డబ్బులు పెట్టుకున్నాడు ఎవరి సంచులో బందిపోటు దొంగతనం చేశాడు ఏమైనా